వైసీపీ హయాంలో భారీ కుంభకోణం బయటపడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత జగన్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలపై ఫోకస్ పెట్టింది. బాధితులు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ఫిర్యాదులు చేస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి భారీ భూ భూదందాలు ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. కాకాని అక్రమ బాగోతాలు బయటకు వస్తున్నాయి. మూడు రెండు వందల ముప్పై కోట్లు విలువ చేసే పేదల భూములను తన అల్లుడి కంపెనీకి అప్పనంగా దోచిపెట్టినట్లు కాకానిపై ఆరోపణలు వచ్చాయి. రామదాసు కండ్రిగ ప్రాంతంలో పోర్టు రోడ్డుకు అనుకుని ఉన్న భూములను కాజేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. రైతులను బెదిరించి భయపెట్టి ఎకరాకు పదిహేను వే పదిహేను లక్షల అరవై రెండు వేల నూట నలభై రెండు రూపాయలు చెల్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల నోటిఫికేషన్కు ఒక్కరోజు ముందు కాకాని అల్లుడు డొల్లకం డొల్ల కంపెనీకి భూములను గత జగన్ ప్రభుత్వం అప్పగించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారున ఎన్నికల నోటిఫికేషన్ను సిఈసి ఇచ్చిన విషయం తెలిసిందే. మార్చి నెల పదిహేనున భూములు అప్పగిస్తూ ప్రొవిజనల్ అలాట్మెంట్ను ఏపీఐఐసి ఆర్డర్ మంజూరు చేసింది. భూముల అప్పగింతకు కాకాని వైసీపీ పెద్దలు ఏపీఐఐసి ఉన్నతాధికారులు చక్రం తిప్పారు. భూముల కోసం G K S industrial and supply chain management private limited పేరిట డొల్ల కంపెనీ ఏర్పాటు చేసింది. ఆ డొల్ల కంపెనీలో రాత్రికి రాత్రికే కాకాని అల్లుడు మన్నెం గోపాలకృష్ణారెడ్డికి సీఈఓ పదవి అప్పగించారు. కాకాని భూ భూ కుంభకోణాలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ విషయంపై విచారణ జరిపించి న్యాయం చేయాలని బాధితులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరోవైపు వైసీపీ మూకలు మరోసారి రెచ్చిపోయాయి. వరుసగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ కూటమి కార్యకర్తలపై దాడులకు తెగబడుతున్నారు. గత వైసీపీ సర్కార్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండా చూసుకొని అప్పుడు యథేచ్ఛగా దాడులు చేశారు. tdp నేతలపై విచక్షణారహితంగా భౌతిక దాడులకు దిగారు. తిరిగి వారిపైనే కేసులు పెట్టి వేధించారు. అందుకే రాష్ట్ర ప్రజలు తమ ఓటుతో జగన్ సర్కారును కూలదోశారు. ప్రభుత్వం మారినా వారిలో ఏమాత్రం మార్పు రావడం లేదు. కూటమి శ్రేణులపై వరుస దాడులు చేస్తూ అదే తీరులో రెచ్చిపోతున్నారు. మొన్నటికి మొన్న ఏలూరు జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై వైసీపీ మూకలు హత్యాయత్నం చేశాయి. ఎమ్మెల్యే చింతమనేని డ్రైవర్ గన్మెన్పై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి దాడికి చేశారు. ఓ వివాహ కార్యక్రమానికి హాజరైన చింతమనేని కారుకు తమ వాహనాన్ని అడ్డుపెట్టి అడ్డుపెట్టారు అబ్బయ్య చౌదరి. కారు తీయమని చెప్పినా వినకుండా ఎమ్మెల్యే డ్రైవర్ గన్మెన్ని అబ్బయ్య చౌదరి దాడి చేసి దుష్ప దుష్భాషలాడారు. ఈ ఘటనపై ఏలూరు మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్తో పాటు పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా తాజాగా అలాంటి ఘటనే శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం బొమ్మినాయుడు వలసలో చోటు చేసుకుంది. వైసీపీ tdp వర్గాల మధ్య ఘర్షణతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బొమ్మినాయుడు వలస గ్రామానికి చెందిన వైసీపీ tdp కార్యకర్తల మధ్య ఎప్పటి నుంచో భూ వివాదం నడుస్తోంది. అయితే ఆదివారం రాత్రి ఇదే విషయమై వారి మధ్య మళ్లీ గొడవ జరిగింది. కాసేపటి తర్వాత సదరు ఫ్యాన్ పార్టీ కార్యకర్త తమ పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులతో కలిసి వీరంగం సృష్టించాడు. దీంతో tdp కార్యకర్తకు మద్దతుగా ఆ పార్టీ శ్రేణులు నిలబడ్డాయి. ఈ నేపథ్యంలో వైసీపీ మూకలు రెచ్చగొట్టేలా ప్రవర్తించారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. రెచ్చిపోయిన ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు కర్రలు, రాళ్లతో దాడులు చేశారు. tdp వర్గీయులు సైతం ప్రతి దాడులు చేయాల్సి వచ్చింది. పరస్పరం దాడుల్లో ఇరు వర్గాలకు చెందిన పది మంది తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు గ్రామానికి చేరుకున్నారు. బాధితులను రాజాం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బొమ్మినాయుడు వలసలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి ఘర్షణలు తలెత్తకుండా పటిష్ట చర్యలు చేపట్టారు. మరోవైపు రానున్న ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న ధ్యేయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రణాళిక సిద్ధం చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లు tdp కార్యాలయంలో ఆదివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. డిఎస్సి ద్వారా పదహారు వేల ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేస్తామని తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖరం, tdp జిల్లా అధ్యక్షుడు మంతెన రామరాజు, మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, గవర గవర కార్పొరేషన్ చైర్మన్ ఎం సురేంద్ర, నియోజకవర్గ పరిశీలకుడు Chandramouli, project committee chairman Muralikrishnamraju, కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం B R M V M high school, Dharmarao foundation ఆధ్వర్యంలో ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లోని యువతను కలిసి రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం రాజశేఖరానికి తొలి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించాలని మంత్రి నిమ్మల రామానాయుడు కోరారు.